స్మార్ట్ సిటీలో సెప్టెంబర్ ఏడు నుండి గణపతి నవరాత్రి ఉత్సవాలు, పదహారున గణేశ నిమజ్జనం వేడుక జరుగుతుందని నగర గణేశ ఉత్సవ సమితి ప్రకటించింది. దూసర్లపూడి వారి వీధిలోని భోగి గణపతి పీఠంలో సీనియర్ పదాధికారి దువ్వూరి సుబ్రహ్మణ్యం అధ్యక్షతన జరిగిన సమావేశంలో సమితి కన్వీనర్ ఎనిమిరెడ్డి మాలకొండయ్య, రూరల్ కన్వీనర్ రంబాల వెంకటేశ్వరరావు, గౌరవ అధ్యక్షులు దూసర్లపూడి రమణరాజు, కొక్కిలి గడ్డ గంగరాజు, బొలిశెట్టి రామకృష్ణ పాల్గొన్నారు. జగన్నాథపురం రెండు వంతెనల నడుమ వాకలపూడి బీచ్ రోడ్ తీరంలో గణేశ నిమజ్జన నిర్వహణపై city M L A Vanamadi Venkateswararao, rural M L A Pantham Venkateswararao, parliament member Tangella Udaya Srinivas, జిల్లా కలెక్టర్ ఎస్పీలకు సమితి వినతులను అందించాలని నిర్ణయించింది.
నగర గణేశ ఉత్సవ సమితి ముప్పై ఐదో వార్షికోత్సవం సందర్భంగా ఈ ఏడాది క్రోధినామ సంవత్సరంలో భాద్రపద మాసం సెప్టెంబర్ పదిహేను నుంచి సెప్టెంబర్ ఏడవ తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు కూడా ఈ యొక్క గణపతి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడానికి మరి హైందవ ధర్మ ప్రకారంగా ఈ యొక్క ముహూర్తాలు నిర్ణయం కాబట్టాయి. ఆ విధంగా నవరాత్రులు అయిపోయిన తర్వాత పదహారవ తేదీన గణేష విగ్రహాల నిమజ్జనోత్సవం జరుగుతుంది. కాకినాడ సిటీ రూరల్ ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా సిటీ సంబంధించినటువంటి పార్లమెంట్ నియోజకవర్గ ఎంపీ గారిని, జిల్లా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, కమిషనర్ గారిని, ఆర్డీఓ గారిని, రూరల్ కన్వీనర్గా రంబాల వెంకటేశ్వరరావు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ ఉత్సవ నిర్వాహకులు పాత వాళ్ళు కానీ కొత్త వాళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా కలుపుకుని ఈ యొక్క కార్యాచరణ కార్యక్రమం ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నంగా ఈ రోజున భోగి గణపతి పీఠంలో సమావేశం జరిగింది. గణేష్ మహారాజ్కి జై.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.